హైడ్రా తెలుసు కదా, గడగడలాడిచ్చేస్తుంది హైడ్రా. హైదరాబాద్ అంతా హైడ్రా డెవలప్ చేసిన అంతా రియల్ ఎస్టేట్ ఇన్ని రోజులు కూడా డెవలప్ అయ్యేది కదా. గవర్నమెంట్ భూములు తప్పుడు డాక్యుమెంట్లు క్రియేట్ చేసి ఈ భూములన్నీ అమ్మేటువంటి వాళ్ళు బిల్డర్స్, వాటిపైన వెంచర్లు వేయడం కానీ లేకుంటే అపార్ట్మెంట్లు కట్టడం ఇవన్నీ అమ్మడం ఒకప్పుడు జరిగింది, ఇప్పుడు కాదు, గత 40-50 ఏళ్ళ నుంచి కూడా నడుస్తూ వస్తుంది. అయితే రాను రాను మొత్తం ఇదంతా కూడా ఇప్పుడంతా క్లియర్ చేయాలని అంటే గొలుసుకట్టు చెరువులు, హైదరాబాద్లో గొలుసుకట్టు చెరువులు అవి లేని దానివల్లనే ఎక్కడెక్కడ కాలనీలు మునిగిపోవడము, చాలా అరుపులు కేకలు, మేము నీళ్ళలో ఉన్నాము, మాకు నీళ్ళు లేవు, పాలు లేవు, కాఫీ లేదు, టీ లేదు అని ఒకటే గొడవలు. సో కాబట్టి దీన్ని ఇప్పుడు ఈ హైడ్రా అనేది వ్యవస్థను పెట్టారు కాబట్టి ఇవి ఒకటి ఒకటి క్లియర్ చేసుకుంటూ వస్తుంది. అయితే ఇప్పుడు సున్నం చెరువు తెలుసు కదా, ఇక్కడ ఎక్కడో ఆ మాదాపూర్ ఆ ఏరియాలో ఉంటాయి సున్నం చెరువు. దాని చుట్టూ అంతా ఆక్యుపై చేసి కొంతమంది బోర్లు వేసి ఆ బోర్లలోంచి నీటిని తీసి ట్యాంకులు ట్యాంకులు మాదాపూర్ ఏరియాలో హాస్టల్స్కు దాని దీన్ని వాటర్ సప్లై అమ్ముతున్నారు అనమాట. అయితే ఈ వాటర్ను PCB pollution control board వాళ్ళు తీసిపోయి టెస్ట్ చేస్తే దాంట్లో ప్రమాదకరమైనటువంటి ప్రమాదము మనుషులకు, ఆ నీళ్ళు గిన్నె వాడినా తాగినా అది ప్రమాదం. దీంట్లో దగ్గర దగ్గర 12 రెట్లు అధికంగా సీసం అనేది ఉంది, 2 రెట్లు నికిల్ అనేటువంటి ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి ఏమాత్రం మంచివి కాదు. ఈవెన్ ఆ నీళ్ళు కాచి తాగినా కూడా అవి మంచిది కాదు. కాబట్టి అట్లాంటి నీళ్లు వాడకూడదు అని చెప్పి హైదరాబాద్ వచ్చి ఆ చుట్టుపక్కల ఏదైతే బోర్లు వేసినారో వాళ్ళు అంటున్నారు నీళ్ళు అమ్మేటం మేము ప్లాట్లు కొని మా ప్లాట్లో బోర్ వేసి ఆ నీళ్ళని అమ్ముతున్నాము. అయినా కూడా ఆ బోర్లన్నింటినీ చుట్టుపక్కల ట్యాంకుకు చుట్టుపక్కల ఉండేటువంటి ఏవైతే బోర్లు వేసారో వాటిని అన్నింటినీ కూడా సీజ్ చేసి వెళ్ళిందనమాట. అయితే ఇప్పుడు వాళ్ళు టీవీ వాళ్ళకు వచ్చేసి మేము ఈ పని చేస్తున్నాము, మాకు ఏదైనా గవర్నమెంట్ వాళ్ళ అది అంటే ఏముంది, అది అసలు అది అంతా అది దగ్గర దగ్గర 32 ఎకరాల 6 గుంటలు అది చెరువు. అదంతా మొత్తం అంతా కబ్జా. వీళ్ళందరూ ఏమంటే ప్లాట్ కొన్నాము, అదన్నా అది కొన్నాము, ఇది కొన్నాము అని చెప్పేసి ఆ ప్లాట్లో వేసుకొని అమ్ముకుంటున్నామని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ చెరువు ఇప్పుడు హైదరాబాద్ దిగారు కాబట్టి మొత్తం అంతా ఖాళీ చేయించేస్తారు. బిల్డింగ్లు కూడా కట్టినారు, ఆ బిల్డింగ్లు కూడా పడగొడతారు. Thank you.